నీవు గొర్రె పిల్లవైతే ఎక్కడున్నప్పటికీ కూడా నువ్వు గొర్రె పిల్లవే. అర్థమైందండి? ఐగుప్తు అంతఃపురములో ఉన్నా, అర్థమైందండి, నువ్వెవరివి? గొర్రె పిల్లవే. అర్థమైందండి? పోతీఫర్ భార్య ఇంట్లో ఉన్నా, పోతీఫర్ భార్య దగ్గర ఉన్నా నువ్వెవరివి? గొర్రె పిల్లవే. బబులోను రాజ్యంలో ఉన్నా ఎవరు నువ్వు? గొర్రె పిల్లవే. అర్థమవుతుందండి? నామాను ఇంట్లో, నయమాను ఇంట్లో ఉన్నా నువ్వెవరివి? గొర్రె పిల్లవే. నువ్వు యవనస్తుడు కావచ్చు, పెద్దవాడు కావచ్చు, చిన్నవాడు కావచ్చు, నువ్వు బాలుడు బాలుడు కావచ్చు, బాలు బాలురాలు కావచ్చు, ఎవరు నువ్వు? గొర్రె పిల్లవే. అదే పంది పిల్ల ఎందుకోండి, ఏమవుతుంది? ఎంత నిన్ను తీసుకొని వచ్చి మంచి శుభ్రం చేసి, మంచి డ్రెస్ వేసి, చాలాసార్లు ఫారెన్ కంట్రీస్లో ప్రియమైన పిల్లలు ఏం చేస్తారంటే పంది పిల్లలు కూడా ఏం చేస్తారు, పెంచుకునే వాళ్ళు ఉంటారు. మరి ఇండియాలో కూడా ఉన్నారో నాకు తెలియదు, కానీ ఏం చేస్తారు, దానికి మంచిగా డ్రెస్ వేసేసి మంచిగా దానికి సపరేట్ పరుపు అన్నీ వేసి మన దగ్గర ప్రియులారా ఏం చేస్తారు, పెంచుకున్నట్టుగా పెంచుకుంటూ ఉంటారు. ఎంత పెంచుకున్నా కూడా అది ఒకళ్ళ బురదను చూసింది అనుకోండి, అర్థమైందా? అయ్యో నాకు నన్ను శుభ్రంగా ఉన్నానే, నాకు మంచి బట్టలు వేశారే అని చూడదు. కానీ ఏం చేస్తుంది, వెంటనే బురదలో దూకుతుంది. ఎందుకంటే అది పంది కాబట్టి, పందికి పుట్టింది కాబట్టి, దానిలో ఉన్నది పంది బీజము, పంది స్వభావం కాబట్టి. మనం పుట్టింది ఎవరికి? యేసు క్రీస్తు యొక్క వాక్యమైన బీజం మూలంగా పుట్టాము, వాక్యమైన బీజం మూలంగా జన్మించాము. అందుకే దేవుని వాక్యం యోహాను మొదటి యోహానులో ప్రియులారా ఐదో అధ్యాయంలో దేవుని మూలంగా పుట్టిన వానిలో ఆయన బీజము ఉంటుంది కాబట్టి వాడు పాపము చేయడు, చెయ్యజాలడు. అదే కాకుండా దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను తాను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వాడిని ముట్టుడు అని ప్రియులారా మొదటి యోహాను మూడో అధ్యాయంలో ఒక మాట ఉంది, తర్వాత ఐదో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంది, రెండు మాటలు కూడా ప్రియమైన సహోదరి సహోదరులు. కాబట్టి అవసరం మీరు అర్థం చేసుకోండి. నీవు నిజంగా ప్రియులారా, గొర్రె పిల్లవైతే నువ్వు ఎక్కడైనా ఉండు, నీ చుట్టూ పాపముండని నువ్వు మాత్రం ఏం చేస్తావు? అందులో తప్పించుకుంటావు, నిన్ను పవిత్రపరచుకుంటావు. ఎంతమంది నేను బలవంతం చేయని ఏం చేయవు, ఏ స్థలంలో ఉండని ఏం చేస్తావు? పవిత్ర. ఎందుకంటే నువ్వు గొర్రె పిల్లవు కాబట్టి ఇహ లోకం మాలిని ఏం చేయవు, అంటనివ్వవు. ఒకవేళ నీలో నిజముగా గొర్రె పిల్లవు కాకపోతే ఇక మనము ఏమి చెప్పాల్సిన పనియే లేదు. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకుందాం.